ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన ప్రకటన చేయబోతున్నారు. ఎన్నికలకు ముందు దాదాపు ఒక 3 వర్గాల వారికి, ప్రధానంగా రైతులకి ఎంతో మేలు చేకూర్చబోతుంది ఆ హామీ అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆయన ఇస్తున్న సంక్షేమం ఏదైతే ఉందో మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తేనే ఆ సంక్షేమం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రచారం. అయితే ప్రస్తుతం ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్ళి గెలవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఏ పార్టీకైనా, విపక్షాలకైతే మరీ ఇబ్బందితో కూడుకున్నది. ఎందుకంటే ప్రధానంగా రైతులు కోరుకుంటున్నది రైతు రుణమాఫీ. ఈ విషయంలో ఆల్రెడీ Chandrababu నాయుడు గారిని నమ్మి మోసపోయామనేది. కాకపోతే ఇప్పుడు రైతు రుణమాఫీ అనేది ఒక అతిపెద్ద బ్రహ్మాస్త్రంగా వదలబోతుందా వైఎస్ఆర్సీపీ అనేది. ఎందుకంటే రైతు రుణమాఫీ అంటే ఏపీలో దాదాపుగా ఉన్న 60 లక్షలకు పైగా ఉన్న రైతులకు భారీగా మేలు చేకూరుస్తుంది. 2014లో ఈ హామీ ఇచ్చి తప్పారు, Chandrababu నాయుడు గారు చేయలేకపోయారు. కానీ ఇదే హామీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఖచ్చితంగా నమ్ముతారు అనేది ఆయన కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనేది. ఎందుకంటే 5 ఏళ్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి అప్పులు చేసో ఏదో చేసో మొత్తం మీద హామీలు అయితే నిలబెట్టుకున్నారు. అలాగే సర్కారుకి వచ్చే ఆదాయాలు, అప్పులు తెచ్చుకునే నేర్పు అన్నీ కూడా బాగా అలవాటైంది జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకు రుణమాఫీ చాలా ఈజీగా చేసే అవకాశం ఉంటుంది అనేది ఒక చర్చ అయితే నడుస్తుందంట. దాదాపుగా ఒక 60 లక్షల మంది రైతులకు ఉపయోగపడే ఈ హామీని అంటే గంపగుత్తుగా ఒక రకంగా అంటే సంపూర్ణ రుణమాఫీ లాంటిదో లేదంటే 2 లక్షలు 3 లక్షల రుణమాఫీ అనేది కనుక ఒక ప్రకటన చేస్తే ఖచ్చితంగా రైతులు తమ వైపు తిరుగుతారు అనేది ఒకటి. అలాగే ఉద్యోగుల విషయంలో కూడా ఇప్పటికే చాలా వరకు ప్రభుత్వం భారీ ఎత్తున ఇంటీరియం రిలీఫ్ని అయితే ప్రకటించే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఇప్పటికే 12వ వేతనాల సవరణ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ నివేదిక అయితే ఇప్పట్లో రాదు. పైగా ఉద్యోగులు తమకి 40 నుంచి 40 పైగా 40% పైగా ఫిట్మెంట్ ఉండాలి అని చెప్పి నూతన వేతన సవరణలో లాభాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఇంటీరియం రిలీఫ్ అనేది భారీ ఎత్తున పెంచి వాళ్ళ ఆశలు కూడా నెరవేరుస్తామనేది ప్రభుత్వం చెప్పబోతుందంట. అంటే మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 45% ఫిట్మెంట్తో కొత్త వేతన సవరణ ఒప్పందాన్ని కూడా కుదుర్చుకునే ఆలోచన చేస్తున్నారు అనేది. ఎందుకంటే ఇప్పటికే దాంతోపాటు తెలంగాణలో సూపర్ సక్సెస్ అవుతూ మహిళలకు ఒక వరంగా మారిన ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం దాన్ని కూడా పరిశీలించి హామీ కూడా ఇవ్వబోతుందండి. అప్పుడు దాంతో 3 వర్గాలు, రైతులు, ఉద్యోగులు, మహిళలు, ఈవేళ ముగ్గురిని కూడా సంతృప్తి పరిస్తే ఇక తిరుగుండదు వైసీపీకి అని ఆలోచన చేస్తుందట. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.